హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇప్పుడైతే చర్చి దగ్గర అయితే ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడైతే నేను, డాన్ గాడు, మా తమ్ముడు, మేము ముగ్గురం కలిసి ఒక పెద్ద ఘనకార్యం చేయబోతున్నాం. చీకులు చేస్తాం. ఎలా చేస్తామో మీకు చూపిస్తాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వెళ్ళి అరిటాకులు కోసుకుని వద్దాం రండి. ఇప్పుడైతే మనం అరిటాకులు కోసుకోవడానికి వచ్చాం, రండి చూపిస్తాం అరిటాకులు. ఇదిగోండి ఫ్రెండ్స్, అరిటాకు కోసేసాం. పండి ఇంకా చర్చి దగ్గరికి వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే అరిటాకు అయితే కడుక్కుంటున్నాం. మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని మనమైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. మేమైతే ఇప్పుడైతే అరిటాకు అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని అయితే దీని మీద అయితే ఇప్పుడు మంట అయితే వెలిగేస్తున్నాడు. మనమైతే ఈ లోపల చీకులు అయితే రెడీ చేసుకుందాం. ఈ చికెన్ అయితే మేమైతే 750 గ్రామ్స్ అయితే తెచ్చుకున్నాం ఇలా చీకులు చేసుకోవడానికి. మేమైతే ఇప్పుడైతే వీటిని అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాం. దీన్ని నీట్గా కడుక్కొని మేము పెద్ద పొలంలో పెట్టు. మేమైతే చికెన్ అయితే రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడైతే దీనికి ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ అయితే మేము అన్నీ సిద్ధం చేసుకుంటున్నాం. మరి పదండి చూద్దాం.
ఫస్ట్ మనమైతే కారం వేసేసుకుందాం. సరిపడా ఉప్పు, కొంచెం నూనె, అల్లం పేస్ట్ వేసుకుందాం మనం.
ఈ షాప్స్ దగ్గర ఉంటాయి, మీరైతే తీసుకోవచ్చు.
ఇప్పుడైతే మనం ఇది కలిపేసుకుందాం.
దీన్ని అయితే మనం నీట్గా అయితే కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల అయితే పొయ్యి అయితే విజయ్ అయితే రెడీ చేస్తున్నాడు, వెలిగించాడు బాగానే. నీట్గా అయితే దీన్ని అయితే కలిపేసుకోవాలి మనం. ఎంత కలిపితే అంత టేస్ట్ ఉంటుంది ఇది.
మనమైతే చీకులు కలిపేసుకొని పక్కన పెట్టాము. దాన్ని ఒక గంట మ్యారినేట్ చేయాలి. ఈ లోపు పొయ్యి వెలిగించుకుంటున్నాం మనం.
పొయ్యి అయితే మనం అయితే బొగ్గులు వచ్చేదాకా అయితే వేడి చేయాలి. ఈ బొగ్గులే తయారవుతాయి, అప్పుడు మనం అయితే దీని మీద అయితే కాల్చుకోవడానికి అయితే బాగుండిద్ది. మేమైతే రెడీ చేసేసుకుంటున్నాం వీటిని అయితే. ఇప్పుడు సువ్వలకైతే గుచ్చుతాం. ఈ సైకిల్ ఉంటాయి కదా, వాటిని అయితే తెచ్చుకున్నాం మేము.
ఇప్పుడైతే మనం దీనికి గుచ్చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి చీకుల్లాగా
ఒక ఇంచు, ఒక 1 సెంటీమీటర్ దూరం పెట్టుకుంటే మనకైతే వీలుగా ఉండిద్ది. మొత్తం కాలితే అప్పుడు స్మోకీ ఫ్లేవర్ వచ్చింది.
మనమైతే పొయ్యి అయితే వెలిగించేసుకుందాం. ఇప్పుడు ఈ చీకులు దీని మీద పెట్టేసుకుందాం.
నా పెడదాం పైన కొద్దిగా హైట్ ఉండిద్ది.
ఇప్పుడైతే మనం ఈ ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా పొయ్యి ఇప్పుడు పొయ్యి కాలుస్తున్నాడు కదా, ఇంకా దాని మీద పెట్టి ఇంకా కాల్చేసుకోవడమే. మా అమ్మ వాళ్ళు అయితే వస్తారు, మేమైతే రామనుకున్నాం కానీ వాళ్ళు అసలు బయటికి వెళ్తే అంత త్వరగా రారు. కానీ ఈసారి ఏంటో వస్తారు.
చాలా ఫాస్ట్గా వచ్చేసారు ఏంటో ఈసారి. సర్లే వాళ్ళనైతే పట్టి
మేమైతే చేస్తున్నాం, వాళ్ళు తినే ఏమంటారో వీడియోలో చూద్దాం దండి.
మేమైతే మొత్తం పెట్టేసుకున్నాం. ఇప్పుడు అయితే ఇప్పుడు కాలుతాయో మంచి స్మోక్ వస్తుంది దీని నుంచి. ఇప్పుడు మేమైతే ఇవి పెట్టుకున్నాకైతే మంచి టెంప్టింగ్ అయితే ఉంది. పట్ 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 మన సౌండ్లు అయితే వస్తున్నాయి దీని నుంచి. మరి మంట వచ్చేస్తుంది, ఏం చేయలేము. లోపలైతే మేమైతే 4 గుండెకాయలు అయితే వేసాం, లోపల ఉన్నాయి. బొగ్గుల మీద వేసాం, అవి అయితే కాలుతున్నాయి.
రాయారా
మనమైతే ఇప్పుడు చీకులకి కాలుతున్నప్పుడే కొంచెం కొంచెం నూనె రాసుకుంటూ ఉండాలి దాని మీద.
ఇలా మనమైతే నూనె అయితే కొద్ది కొద్దిగా అయితే దాని మీద వేస్తూ ఉండాలి.
ఇవి అయితే మ్యాక్సిమం అయిపోయింది, 50% అయితే అయిపోయినాయి. ఇవి అయితే మంచి వేడి వేడిగా స్మోకీ ఫ్లేవర్ అయితే ఉంది. కింద అయితే గుండెకాయలు వేసాం, అవి కూడా అయిపోవచ్చినాయి. మరి అవి తీసేస్తాం.
రాయి అసలు దగ్గర అవుతుంది.
కొద్దిగా నీళ్ళు వస్తున్నాయి దాని నుంచి. బాగా ఎండ వచ్చేసింది, మంచి ఎండలో చేస్తున్నాం. 2 గుండెకాయలు అయితే ఇది బాగా ఉడికింది. అయితే
చింతలేదు, అటు నుంచి మంటలో పెట్టేట్లాగా ఎలా పెట్టు మంటలో అలాగా కింద కింద పెట్టి
మంచి వేడి మీద ఉంది.
కిందరా పెట్టాలా?
కింద నుంచి తిప్పు.
జాన్సన్ ఇంకోరా టేస్ట్ జాన్సన్.
తీరా దాన్ని.
ఇది ఇంకా అవుతుంది. ఈ లోపల మీరైతే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.
నూనె రా రజన్ తల్లి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది అయిపోయింది, తీసేసుకుందాం. ఇంకా బాగా కాలిపోయినాయి. ఇంకా
ఇదైతే అయిపోయింది. మేమైతే ఇప్పుడు దీన్ని అయితే తీసేస్తున్నాం. లోపల వాళ్ళందరూ వెయిటింగ్, మేము ఇలా చేస్తున్నాం అని తెలిసాక ఇంకా వాళ్ళందరూ వెయిటింగ్. వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి.
ఆగు ఆగు ఆగు, ఫస్ట్ ఎత్తేద్దాం.
ఇటువైపు లేపాలా?
కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇదైతే చేయడం అయితే మాది సెకండ్ టైము ఇది చేయడం.
ఏదైనా మసిగుడ్డ తేవాలా పట్టుకుంటూ?
ఒకేసారి మాకు.
ఫ్రెండ్స్ చూసారా ఇదైతే ఎలా అయిందో, మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. అర్జెంటుగా దీన్ని అయితే తినేయాలి. ఇంకా అదొకటి ఉంది, అది ఒకటి తీసేస్తే ఇంకా అయిపోద్ది. ఇంకా మనం వెళ్ళి లోపల కూర్చుని అందరం కలిసి తింటాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. చూసారా ఎంత బాగా కాలినాయో, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది తినేయాలని. ఇదైతే చాలా బాగా కాలింది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయింది, సూపర్ ఉంది అసలు టేస్ట్. ఇంకా మెత్తగా ఉడికిపోయి మొత్తం కాలిపోయింది బాగా. టేస్ట్ అయితే చెప్ప అవసరంలా, చింపేసింది అసలు. లోపల వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు ఏమంటారు చూద్దాం. పాండి ఇగోండి.
ఫ్యాన్ కూడా సౌండ్
ముందు మేము తినేవా? ఏనా నాలుగు పొలాలు
అయ్యే నాలుగు పొలాలు మొత్తం.
మొత్తం అయ్యి
ఏంటి మొత్తం అయ్యి మీరు తినలేదా?
మొత్తమే అయ్యి.
తిన్నా, టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
పాపం కష్టపడి వచ్చి మనం టేస్ట్ చేయాలి.
చేతులు మొత్తం కాల్చుకున్నారంటే చింతల్లి
అది బొగ్గుల్లో కాల్చింది అది గుండెకాయ.
పొట్ట పెట్టే పని.
ప్లేట్ అత్తగద్దాం.
ముందు అత్తగా పెట్టకుండా మీరు చేస్తున్నారేంటమ్మా?
మాకు ఇచ్చారు.
మరి మాకెందుకు ఇచ్చారు మరి?
అత్త తినిన తర్వాత
ఏంటి అయి?
ఎలా ఉంది టేస్ట్?
స్మోకీ.
ఆకలి ఎక్కడ సంపాదించారు? వెళ్ళారా దొడ్లోకి?
కష్టపడి కాల్చారు.
బాగుంది, ఎక్సలెంట్గా వచ్చినాయి. అక్కడ పంచబెక్కలు ఉన్నాయి, కాల్చుకున్నారా?
పంచపెక్కలు కూడా వేసాం. ఇప్పుడే వేసా, ఏగుతున్నాయి లోపల.
ఇక్కడ గుండెకాయలు పక్కన పెట్టారు. అయ్యి
డాడీ అట్లా ఏం చేశాడు తెలుసా? చీకు పొలంలోకి పెట్టాడు ఆ పనసకాయల్ని. పనసకాయ పిక్కలు
ఏంటి గుండెకాయకి ఉప్పు కారం పట్టలేదు, ఎక్కువ
వెళ్ళి
ఈ పొయ్యిలో వేసాం ఇది.
రాయలేదా? పొయ్యిలో కాదు,
పొయ్యిలేసింది నూనె.
ఇవి పొయ్యిలో వేసినాయా?
అందుకే బొగ్గులా ఉందా?
మామూలు చీకు తిను.
బాగుంది అయినా కానీ ముగ్గురు చక్కగా చాలా కష్టపడి చేశారు.
చాలా కష్టపడి తినండి.
ఈ చీకు తిని చూస్తాను ఇప్పుడు ఎలా ఉందో.
చక్కగా నీట్గా కాలింది.
ఇటు.
బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
హలో.
చాలా కష్టపడి చేతులు కాల్చుకోనల్లా.
హలో.
దీన్ని
చేశారు.
ఆ,
సర్దుకున్నా.
తినలే ఇంకా ఏ? సరేలే సరేలే అయితే.
బాగుంది, చాలా బాగా కాల్చారు. అరకెళ్ళినట్టు ఉంది.
సరేలే.
సరే ఫ్రెండ్స్, వీడియో మొత్తం అయితే చూసారు కదా. మేమైతే చీకులు చేసాం, వాళ్ళకైతే ఇచ్చాం, వాళ్ళైతే చూసి చాలా బాగున్నాయి అన్నారు. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.